శరత్చంద్ర కోమాలో నుంచి బయటకు వస్తే ఎక్కడ అపూర్వ ప్రాణాలు తీసేస్తాడో అనే భయంతో అపూర్వ అయితే ముందే ఆస్తి పేపర్లు రెడీ చేయించుంటుందన్నమాట. ఆ ఆస్తి పేపర్లను అయితే భూమి దగ్గరికి తీసుకెళ్ళి, ఏ భూమి, ఈ ఆస్తికి నీకు ఏ సంబంధం లేదు అని ఈ పేపర్ల పైన సంతకం పెడితేనే నీకు గగన్కి పెళ్లి జరిగిద్ది అనేసి అపూర్వ అంటూ ఉంటే, దీన్నే అవకాశవాదం అంటారు అపూర్వ. అసలు నేను ఎందుకు ఈ పేపర్ల పైన సంతకం పెట్టాలి? నేను సంతకం పెట్టను. అసలు ఈ పేపర్ల పైన సంతకం పెడితే నువ్వు ఈ ఆస్తిని అనుభవిస్తూ మా నాన్ని చంపాలనుకుంటున్నావా అనేసి భూమి అడిగిద్దనమాట. ఏ భూమి ఏం మాట్లాడుతున్నావు అనేసి అపూర్వ అంటూ ఉంటే, అవును అపూర్వ పిన్ని, అసలు అయినా కానీ నాకు గగన్ గారికి పెళ్ళైతే అసలు మా అత్తయ్య ఫ్యామిలీని మా నాన్ని చూసుకోవడం నాకు ఒక లెక్క కాదు. మా అమ్మ శోభాచంద్ర చనిపోయింది. మా అమ్మ కలల్ని నెరవేర్చడానికి నాకు ఈ ఆస్తి కావాలా, నేను ఈ ఆస్తిని వదులుకోను, సంతకం పెట్టను అనేసి భూమి తెగేసి చెప్తుందనమాట. అసలు భూమి నువ్వు ఈ పేపర్ల పైన సంతకం పెట్టకపోతే నీకు గగన్కి పెళ్ళి జరగదు అనేసి అపూర్వ అంటూ ఉంటే, ఎలా జరగదో నేను కూడా చూస్తాను అనేసి భూమి చెప్పేసి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంక ఇంకో పక్క నైని అయితే శరత్చంద్ర గెస్ట్ హౌస్ వాచ్మెన్ సీనునైతే స్టేషన్కి పిలిపించి ఎంక్వైరీ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా నైని బాగా ఆ గెస్ట్ హౌస్ వాచ్మెన్ని సీనుని భయపెట్టడంతో వాడు నిజం చెప్తాడనమాట. మేడం అసలు ఆ రోజైతే మొత్తం ఐదు మంది గెస్ట్ హౌస్కి వచ్చారు మేడం, అసలు భూమితో కలిపి ఆరు మంది వచ్చారు మేడం, అపూర్వ గారు కూడా వచ్చారు మేడం, ఐదో వ్యక్తి అపూర్వే మేడం అనేసి ఆ వాచ్మెన్ చెప్తాడనమాట. అసలు అపూర్వ వచ్చి ఏం మాట్లాడింది శరత్చంద్రతో అనేసి నైని అడుగుతూ ఉంటే, అవన్నీ నాకు తెలియదు మేడం అనేసి ఇంకా ఆ వాచ్మెన్ చెప్పడంతో నైని అయితే ఆ వాచ్మెన్ అయితే పంపించేస్తానమాట. ఇంక ఇంకో పక్క అపూర్వ రగిలిపోతూ ఉంటుందన్నమాట. గోరింటాకు వచ్చేసి, ఏమ్మాయి అపూర్వ సంతకం పెట్టలేదని ఆ భూమి మీద కోపంగా ఉందా, ఆ భూమిని అయితే బాగా కొట్టాలని ఉందా అనేసి గోరింటాకు అంటూ ఉంటే, అవును పిన్ని కొట్టాలని ఉంది అనేసి అపూర్వ అంటూ ఉంటే, అమ్మాయి నేను వెళ్ళేసి ఆ భూమి మీద ముసుగు తుప్పటేసేసి బాగా కొడతాను, నువ్వు చూసి ఎంజాయ్ చెయ్యమ్మాయి అనేసి గోరింటాకు అంటదనమాట. అలాగే పిన్ని అని అపూర్వ అంటూ ఉంటే ఇంకా గోరింటాకు వెళ్ళిపోయి ఇంకా అక్కడ రూమ్లో అయితే భూమి వేషంలో ఉన్న నక్షత్రం చూసి ఇంకా భూమి అనుకొని భూమి పైన దుప్పటేసి బాగా కొడుతూ ఉంటుందన్నమాట. ఏ గోరింటాకు నేను నక్షత్రని అనేసి నక్షత్రం అనగానే, ఏంటి నువ్వేంటి భూమి గెటప్లో ఉన్నావు అనేసి అపూర్వ అడుగుతూ ఉంటే, అవునమ్మా నేనైతే భూమి గెటప్ వేసుకొని గగన్ దగ్గరికి వెళ్ళాను, గగన్ నన్ను ప్రేమిస్తాడని గెటప్ వేసుకెళ్ళాను అనేసి నక్షత్ర అంటూ ఉంటే, మరి గగన్ నిన్ను ప్రేమించాడా అనేసి అపూర్వ అంటూ ఉంటే, ప్రేమించలేదు నన్ను, ఆయన నన్ను చీకొట్టి పంపించారు అనేసి నక్షత్ర అంటూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే గగన్ అయితే అపూర్వ ఇంటికి వస్తాడనమాట. అసలు ఎందుకు వచ్చావు నువ్వు గగన్ అనేసి మీరా అడుగుతూ ఉంటే, అసలు అది కాదు చిన్నమ్మ, భూమికి నాకు పెళ్ళి ఫిక్స్ అయింది కదా, అసలు భూమిని షాపింగ్ చేయడానికి తీసుకెళ్దామని వచ్చాను అనేసి గగన్ అంటూ ఉంటే, అసలైనా భూమి నీతో పాటు రాదు అనేసి మీరా అంటదనమాట. సరే చిన్నమ్మ బలవంతమేం లేదు, భూమి ఇష్టమైతేనే తీసుకెళ్తాను లేకపోతే లేదు అనేసి గగన్ అంటూ ఉంటాడనమాట.
భూమి భూమి అనేసి గగన్ పిలుస్తూ ఉంటే భూమి వస్తదనమాట. ఆయన భూమి నీతో రాదు అనేసి మీరా అంటూ ఉంటే, ఏం భూమి నాతో షాపింగ్కి బయటకు వస్తావా అనేసి గగన్ అంటూ ఉంటే, వస్తాను గగన్ గారు అనేసి భూమి కూడా అంటదనమాట. అసలు అపూర్వ వచ్చేసి, ఏ భూమి నీ కండిషన్ గుర్తులేదా, నువ్వు సంతకాలు పెడితేనే భూమికి భూమి నీకు గగన్కి పెళ్ళి అనేసి అపూర్వ అంటూ ఉంటే, ఏంటి అసలు సంతకాలేంటి కండిషన్ ఏంటి అనేసి గగన్ అంటూ ఉంటే, ఏం లేదు గగన్ గారు, ఈ ఆస్తికి నాకు ఏ సంబంధం లేదని నేను సంతకాలు పెడితేనే మన పెళ్ళి జరగనిస్తుందంట అనేసి భూమి అంటూ ఉంటే, ఏ అపూర్వ నువ్వు అమ్మోరు తల్లివి కాదు, ఆఫ్టర్ ఆల్ అపూర్వవి, అసలు నువ్వేంటి మా పెళ్ళిని ఆపేది, అసలు అయినా కానీ భూమి ఎందుకు పెట్టాలా ఆస్తి పత్రాలపై సంతకం, ఎందుకు ఆస్తి వదులుకోవాలి అనేసి గగన్ అంటూ ఉంటే, చూసావా చూసారా అసలు ఈ ఈ గగన్ గాడికి ఆ ఆస్తి మీద అయితే ఆశ ఉంది, అందుకే అయితే సంతకం పెట్టదంటున్నాడు అనేసి అపూర్వ అంటూ ఉంటే, అవును ఈ ఆస్తి మీద నాకు ఆశ ఉంది అనేసి గగన్ అనగానే ఇంకా అందరు షాక్ అవుతారనమాట. అసలైనా కానీ ఏంటి అపూర్వ నేను ఈ ఆస్తి మీద ఆశ ఉంది అని చెప్తే భూమి అయితే నా తన ప్రేమను వదిలేసుకుంటుందని ఆశపడుతున్నావా అనేసి గగన్ అంటాడనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.